కాకినాడ సముద్రంలో ఓఎన్జిసి సంస్థ చమురు వెలికితీత కార్యకలాపాల కారణంగా ఆ ప్రదేశానికి బోట్లను అనుమతించకపోవడంతో ఆకలి పస్తులతో ఏటిమొగ మత్స్యకారులు అలమటిస్తున్నామని ఏటిమొగ ఓఎన్జిసి పైప్ లైన్ బాధ్యత సంఘం అధ్యక్షుడు సంగడి ఈశ్వరరావు తెలిపారు. వేటకు అనుమతి ఇవ్వకపోవడంతో దాని మూలంగా నష్టపోతున్న మత్స్యకారుల కుటుంబాలకు ఓఎన్జిసి సంస్థ ద్వారా అందిస్తున్న నష్టపరిహారం విషయంలో కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏటిమొగ మత్స్యకారులను మోసం చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఓఎన్జిసి సంస్థ ద్వారా జరుగుతున్న కార్యకలాపాల మూలంగా నష్టపోతున్న మత్స్యకారులకు కాకినాడ ఏటిమొగ ప్రాంతం మినహాయించి అన్ని చోట్ల నష్టపరిహారాన్ని అందజేస్తడం జరుగుతుందన్నారు. ఓఎన్జిసి సంస్థ ద్వారా నష్టపరిహారం అందిస్తామని హామీ ఇచ్చిన ద్వారంపూడి గత 9 నెలలుగా ఆ హామీని నిలబెట్టుకోవడం లేదని తెలిపారు. గతంలో ఇచ్చిన హామీ కారణంగా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ఏటిమొగ మత్స్యకారులు బ్రహ్మరథం పట్టారని తెలిపారు. తాజాగా జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ద్వారంపూడి అసలు రంగు బయటపడిన తరుణంలో తిరిగి మళ్లీ మత్స్యకారుల ఓట్ల కోసం ఎలా వస్తారో మేము ఎదురు చూస్తామంటూ హెచ్చరించారు.
ఇప్పుడు నేను 9 నెలలు మట్టి రిలయన్స్ డబ్బుల కోసం ధర్నా చేసి 5 నెలలు దాకా సొందనాకి కలెక్టరమ్మ దగ్గర పెట్టుకొచ్చి పెట్టాం. ర్యాలీ చేసుకుని కలెక్టరమ్మ గారు మీకు అరుగులు కాదు, మీకు నష్టం లేదు అని ఆమె మాకు రేపలా ఒక లెటర్ పంపిస్తుంది. 5 నెలలు మట్టి మత్స్యశాఖ మంత్రి దగ్గరికి వెళ్ళాం, కన్నబ సిద్ధప్ప నాయుడు దగ్గర పలాస వెళ్ళాం. ఆయన దగ్గర నుంచి మళ్ళీ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, సార్ మా మీరు స్థానిక ఎమ్మెల్యే, మా కష్టాలు మేము మత్స్యకారులు, మా ఏటిమో గ్రామం అన్నీ అయిపోతుంది, మత్స్యం చనిపోయి చాలామంది ఇప్పుడు నష్టపోతున్నాం, మాకు న్యాయం చేయండి అంటే ఒక ఓటు మెసలు నాకు గెలిపిస్తారా, నేను రిలయన్స్ డబ్బులు నేను రప్పిస్తాను అన్నాడు ఆయన. ఈ రిలయన్స్ డబ్బులు ఎప్పుడైతే మాకు రప్పిస్తాను అన్నాడో ఉద్యమం ఆపేసి మీ జనం అంతా ఏటిమొగ అంతా దుమ్ములపేట పర్లపేట ఈ అన్ని ఊళ్ళని మనకి చంద్రశేఖర్ రెడ్డి డబ్బులు వేస్తాడు, మనకు ఆయన గెలిపించుకోవాలని మేము గడప గడప ప్రోగ్రానికి ఘనస్వాగతం చూపించాం. డిసెంబర్ నెలలో 69 ఏళ్ళు పడినప్పుడు మాకు పడుతుందని కొండ సతీష్ గారు వస్తాడు, మోటు గారు వెంకటరమణ వస్తాడు, సిద్ధప్ప నాయుడు పలస నుంచి ఆయన వస్తాడు, మీకు అయిపోయిందమ్మా అన్నాడు. తీరా పోతే 69 ఏళ్ళు అయినప్పుడు ఇక్కడ పడలేదు. సార్ మాకు డబ్బులు వేస్తానన్నారు, ఇప్పుడు ఇక్కడ వేయలేదు, ఇప్పుడు 69 ఏళ్ళు వేసారు, మళ్ళీ మీకు మళ్ళీ వాళ్ళకి డేట్ ఇచ్చారు, మళ్ళీ అదే డేట్ని మాకు డబ్బులు పడాలి. మీకు డబ్బులు పడినప్పుడు మా ఏటి మొగలో మత్స్యకారులు ఓట్లు అయినప్పుడు మీరు మా దగ్గరికి ఓటు అడగనాక రావద్దు. మా నష్టం, మా మత్స్యకారుల బాధ, ఈ రిలయన్స్ పైపులు 10 గ్రాములు 69 గ్రాములు ఎలా పడుతున్నాయో, ఈ ఉప్పులంక, పోడాలపేట, ముత్తనారు, మాలచ్చినారు, ఏటిమొగ, దుమ్ములపేట, పర్లపేట ఈ ఊర్లు గ్రామాలు పడతలేదు. మా ఓట్లు అయితే కావాలి కానీ మాకు అన్ని గ్రామాలు పడినట్టు మాకు రిలయన్స్ డబ్బులు మాకు ఇరా.
మేము ఎక్కడున్నా, ఏ లోకంలో ఉన్నా, నువ్వు ఓటు ఎలాగొచ్చి అడుగుతావో చూస్తాను. మాకు ఈ ఓట్లు ఎలక్షన్ ముందు డబ్బులు రావాలి. డబ్బులు రాకపోతే ఏటి మాలో నువ్వు ఎలాగొచ్చి ఓటు అడుగుతావో నీ చూస్తాను. ఒక్క ఓటు గట్రా పడినమ్మ చూసుకో.
మా మత్స్యకారులు లోపలికి వెళ్లకుండా సముద్రం లోపలికి ఈ దరిని ఏటలు చేసుకుంటూ వచ్చేసి నష్టపోతున్నాం చాలామంది. మత్స్య సంపద అంతా నాశనం అయిపోతుంది ఈ ఓఎన్జీసీ పైపుల వల్ల. ఇక్కడ చాలా గడపలు, చాలా కుటుంబాలు, చాలా ఊళ్ళు ఉన్నాయి. పగడాలపేట, పర్లోపేట, ఇలాగే మహాలక్ష్మి నగరం, గోలీలపేట, అలాగే దుమ్ములపేట, ఇవన్నీ ఉన్నాయి. ఈ ఊర్లన్నీ ఇవన్నీ నష్టపోతూ ఉన్నాయి. కానీ ఏ ఒక్క నాదుడు పట్టించుకోవట్లేదు. కానీ ఓట్లు కావాలంటే ఓట్లు వచ్చి అడుగుతున్నారు, ఏమన్నా పని కావాలంటే పని వచ్చి అడుగుతున్నారు, మమ్మల్ని అన్ని రకాలుగా అడుగుతున్నారు. కానీ మా ఓట్లు కావాలని, కానీ మా బాధ, మా మత్స్యకారుల బాధ ఎవరు అర్థం చేసుకోవట్లేదు. అన్ని ఊర్లకు పడినట్టుగానే కదా మాకు పడాలి.